రుద్రాక్ష వైభవం.
Shambho Mahadeva, Shambho Mahadeva, Shambho Mahadeva, Mrityunjaya పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శంకరా, శంభో మహాదేవా, శంభో మహాదేవా, శంభో మహాదేవ, మృత్యుంజయాయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శంకరా, శంభో స్వయంభో శంభో శంకరా. పరమ భక్త పరమ భక్త చాముండేశ్వర మహర్షి సంకల్పిత పంచాక్షరి మంత్ర జప తర్పణం, అది నీకెంతో ఆనందం. సనాతన ధర్మ పరిరక్షణ మహర్షి ధ్యేయం. కాపాడు పరమేశ, రక్షించు జగదీశ. మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శంకర
ముందుగా విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఇవాల్టి ఈ కార్యక్రమం శంభో స్వయంభో కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి విశ్వధర్మ సేవారత్న బ్రహ్మశ్రీ డాక్టర్ యజ్ఞం ఈ రోజు మహాశివరాత్రి పర్వదినాన జరుపుకుంటున్నాం.
శంభో మహాదేవా, శంభో మహాదేవా,
ఈ మహా కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకి, పెద్దలకి, పిన్నలకి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
శంభో మహాదేవ, మృత్యుంజయాయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శంకరా, శంభో స్వయంభో శంభో Shankara పరమ భక్త
భక్తులందరికీ శంభో స్వయంభో మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం అనుగ్రహ పీఠాధిపతులు శ్రీ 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 శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షుల వారి దివ్య నిర్వహణలో మహాశివరాత్రి పంచాక్షరి మంత్ర జపజాగరణ మహోత్సవం కన్నుల పండుగగా జరుపుకుందాం.
రక్షించు జగదీశ. మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా. శంభో స్వయంభో శంభో శౌకనా శంభో మహాదేవా, శంభో మహాదేవా, శంభో మహాదేవ మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి గంగాధరా.
కార్యక్రమం మరి ఒక గణపతి గీతంతో ప్రారంభిస్తే ఇంకా చాలా బాగుంటది కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని ఒక అందరూ ఓం నమః శివాయ.
శంభో స్వయంభో శంభో.
బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి శాయ ధీమహి. గూఢగూపాయ గంధమత్తాయ భూజయప్రదాయ ధీమహి గుణాతీత వక్రతుండాయ గౌర్యాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గీతాయ బ్రహ్మాత్మకే గేయదాయ గౌరీ.
గణేశ్వరాయ.
గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
సో ఓకే అండి, మరి వినాయకుని పాటకు చప్పట్లు కొట్టొద్దనే రూల్ లేదు, గట్టిగా చప్పట్లు కొట్టచ్చు అందరూ.
ఇంత గొప్పగా పాట పాడిన వీళ్ళందరికీ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Thank you so much. మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఈ పాటను ఆలపించారు.
సో మరి శ్రీ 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 శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షుల వారి దివ్య నిర్వహణలో Maha Shivaratri పంచాక్షరి మంత్ర జప జాగరణ మహోత్సవం నిజంగా ఈరోజు కన్నుల పండుగ జరుగు జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉంది ఇవాళ ఇక్కడ ఉండి పాడడం అనేది. Thank you, thank you so much అండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. మీ అందరికీ ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాలన్నీ కూడా మనపై ప్రసరించాలని పంచభూత శాంతికై చేయు విశేష అభిషేకాలు వేలాది సాలగ్రామాలకు, వేలాది నదీ జల తటాక అనేక క్షేత్రాల నుండి సేకరించిన జలాలతో మీరందరూ పునీతులయ్యే విధంగా మీ చేతుల మీద గుండా అభిషేకం చేసే అవకాశం. కేదార్నాథ్లో ఒక బాటిల్ వాటర్ తేవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? రామేశ్వరం వెళ్ళి తీసుకురావాలంటే, అలాగే భా దక్షిణ భారతదేశం కానీ ఉత్తర భారతదేశం నుంచి కానీ అనేక నదుల నుంచి, తటాకాల నుంచి అనేక క్షేత్రాల్లో సేకరించినటువంటి ఆ యొక్క గంగా జలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మేము గత ఇరవై సంవత్సరాలు పైగా సేకరిస్తూ సేకరిస్తూ ప్రతి సంవత్సరం వచ్చినటువంటి పుష్కర తీర్థాలను కూడా వీటిల్లో కలుపుతూ మనం ప్రతిరోజు కూడా మేము మా యొక్క పీఠంలో అభిషేకాలు చేస్తూ ఉంటాం. మరి నేను ప్రతిరోజు చేస్తూ ఉంటా, దాని యొక్క ఫలితం నాకు తెలుసు. మరి వీరందరికీ కూడా ఇప్పుడు రానున్న రోజులు చాలా కఠినంగా ఉండబోతున్నాయి. ఉగాది తర్వాత చాలా సమస్యాత్మకమైనటువంటి వాతావరణం రాబోతుంది. మరి అటువంటి తరుణంలో మనం విశ్వశాంతికై ఏమైనా చేయగలుగుతామా? ప్రపంచ శాంతికై ఏమైనా చేయగలుగుతామా? పంచభూత శాంతికై ఏమైనా చేయగలుగుతామా అని నేను ధ్యానం చేసినప్పుడు అమ్మవారు నన్ను ఆదేశించింది, ఇలా పంచభూత శాంతికై ఈ విధమైనటువంటి కార్యక్రమం ఒకటి నిర్వహించమని, అది కూడా పబ్లిక్గా చేయమని. అంటే పబ్లిక్గా అంటే బయట అయితే మా పీఠంలో జరుగుతుంది కదా అంటే వేలాది మందికి కూడా ఈ యొక్క పూజ అభిషేకాల్లో వారిని కూడా భాగస్వాములు చేసినట్టయితే వారు కూడా పునీతులు అవుతారు. దీనివల్ల పంచభూత శాంతి, ఈ పంచభూత శాంతి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఆ కార్యక్రమానికి మీరందరూ అతిథులుగా వచ్చారు. అతిథులుగా వచ్చారు కానీ అలాగే అభిషేకం చేసుకునే అవకాశం కూడా పొందబోతున్నారు. కాబట్టి ఇది చాలా చాలా అమూల్యమైనటువంటి సమయం ఇది మీకు. ఈరోజు మనం మహాశివరాత్రిని జప జాగరణలో మీకు విశేషమైనటువంటి పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం జరుగుతుంది. మీరందరూ చక్కగా కాన్సన్ట్రేషన్గా కూర్చొని ఆ యొక్క పంచాక్షరి మంత్ర జపం చేస్తారు. ఇప్పుడు ఆ జపం మనందరం చేసి ఆ జప తర్పణాలను స్వామివారికి సమర్పించి ఆ యొక్క తర్పణ జలంని ఆ యొక్క సాలగ్రామాల వద్ద మనం చేయటం జరుగుతుంది. ఆ జల అభిషేకం కలశాలను ప్రతిష్ఠ చేసుకున్నాం, కలశ స్థాపన చేశాం. ఆ కలశ స్థాపనలో ఉన్నటువంటి జలాలు అనేక వందలాది వేల జపాల సంబంధించినటువంటి జల తర్పణకు సంబంధించిన జలాలను మేము సేకరించిన వాటన్నిటినీ ఇప్పుడు కలపడం జరిగింది. వీటన్నిటినీ మీరందరూ చక్కగా అభిషేకం చేసుకునే అవకాశం, ఒక్క సాలగ్రామానికి అభిషేకం చేసి ఆ జలాన్ని తల మీద చల్లుకుంటే మన యొక్క తరాలన్నీ తరిస్తాయి. మరి అటువంటి తర అటువంటి హిస్టరీ తెలిసిన నేను హిమాలయాలకు వెళ్ళి అనేక సాలగ్రామాల మీద పరిశోధన చేయడం జరిగింది. హిమాలయాల్లో ఒకసారి గండకీ నది దగ్గర సంకల్పం చేశాను. అలా ఒకసారి అలా తీయగానే ఒక ఒక రా మట్టి ముద్ద వచ్చింది. ఆ మట్టి ముద్దలో మూడు సాలగ్రామాలు లభించాయి. అవి శంఖ చక్ర శ్రీపాద సాలగ్రామం. అటువంటి సాలగ్రామాలని అమ్మవారికి మా యొక్క పీఠంలో ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారికి అటు ఇటు శంఖచక్రాలు ఉంటాయి, మీరు ఫోటోలో తిలకిస్తారు ఇప్పుడు. అలా ఎన్నో విషయాలు ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను నేను. ప్రపంచవ్యాప్తంగా ఇది చాలా అరుదైనటువంటి సన్నివేశం మీకు జరుగుతుంది. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి అవకాశం మీరు అందరూ పొందారు. ఇక్కడ రావాలి అంటేనే ఎన్నో జన్మల పుణ్యం కావాలి. ఎందుకంటే సాలగ్రామాలకి మీ చేతుల మీద గుండా అభిషేకం చేసే అవకాశం చాలామంది రావాలని రావాలని ప్రయత్నం చేశారు, కానీ కొంతమంది రాలేకపోయారు, కొంతమంది ఆగిపోయారు. ఇలా ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమం చాలా చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం. దానికి ఎన్నో సంవత్సరాలు మీ యొక్క అకుంఠిత దీక్షతో చేసినటువంటి అనేక రకాలైనటువంటి సంకల్ప బలితం బలంగా ఇప్పుడు మేము సేకరించిన ఎన్నో వేలాది సాలగ్రామాలకి మీరు ఈజీగా అభిషేకం చేసుకునే అవకాశం.
దాంట్లో నా కష్టం, నా యొక్క త్యాగం, నా యొక్క సాహసం ఎన్నో ఇమిడి ఉన్నాయన్నమాట. ప్రాణాంతకమైన ప్రదేశాలకు కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ సేకరించిన ఎన్నో సాలగ్రామాలను మేము సేకరించడం జరిగింది. అలాగే ఎన్నో అరణ్యాల నుండి బదనికలను, మూలికలను సేకరించడం జరిగింది. వీటన్నిటితోనూ కూడా స్వామివారికి మనం ఇప్పుడు అభిషేకం చేస్తామన్నమాట. ఇది మనకి పంచభూత శాంతి కోసం చేసేది. అసలు ఇప్పుడే ఎందుకు చేస్తాము అనేది కూడా మీకు వన్ బై వన్ చెప్తాము. అలాగే మా యొక్క పీఠం నుంచి విశేషమైనటువంటి ఒక పాటని ఇప్పుడు మనం పాడబోతున్నారు. మా యొక్క పీఠం పేరు స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం. అందులో స్వయంభూ శ్వేతార్క గణపతి యొక్క పాటను, అలాగే సాలగ్రామ గణపతి యొక్క పాటను ఈరోజు మనం చక్కగా వినిపించబోతున్నారు మ్యూజిక్ డైరెక్టర్ ఏలేందర్ మహావీర్. అలాగే రచయిత రచనలో విశేషంగా చక్కటి మాకు మా యొక్క పీఠానికి వీరిద్దరూ ఎన్నో సేవలు అందించారు. గత ఐదారు సంవత్సరాల నుంచి నా శిష్యులై వారు చాలా నన్ను పరిశోధన చేసి ఎన్నో పాటలు రాశారు. వాటన్నిటిని మేము కూడా స్వరకల్పనలో కొన్ని కొన్ని రచయితల్లో కొద్దిగా సహాయం చేసి మా అనుభవాలను జోడించి ఎన్నో పాటలు మనం విందాం ఇప్పుడు. అలాగే మంత్రజప దీక్ష చేస్తాం. అలాగే దీక్ష చేయటమేనా, మంత్ర జపం కూడా చేస్తాం. మంత్ర జపం చేయటమేనా, అలాగే దాన్ని మనం మీ అందరి తరపున ప్రపంచవ్యాప్తంగా మా శిష్య బృందం కానివ్వండి, ఒకరి ద్వారా ఒకరు చేసినటువంటి జపం వల్ల కలిగినటువంటి ఆ శక్తినంతా కూడా స్వామివారికి దారపోసి, ఆ దారపోసినటువంటి జలాన్ని మళ్ళీ పట్టి మీ అందరి మీద స్ప్రింక్లింగ్ చేయడం జరుగుతుంది. అంటే వర్షం జరుగు జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం ఇప్పుడు జరగబోతుంది కొద్దిసేపట్లో. కాబట్టి ఇది చాలా చాలా మీరు చాలా రోజులు ఈ ప్రోగ్రాం గురించి చెప్పుకోవాలి, అటువంటి ప్రోగ్రాం అన్నమాట. కాబట్టి ఈరోజు మొదటిగా గణపతి పాటని నేను పాడమని కోరుకుంటున్నాను. శుభం భవతు.
సో మన పీఠం నుంచి స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి పాటని ఇప్పుడు సింగర్ గౌతమ్ పాడబోతున్నారు. ఈ పాటను రచించిన వారు చిర్రావూరి విజయ్ కుమార్ గారు. ఈయన ఖడ్గం మూవీలో గోవింద గోవింద సాంగ్ కూడా రాయడం జరిగింది. అలానే ఎన్నో మంచి మంచి గొప్ప గొప్ప పాటలను రాయడం జరిగింది. అలాగే ఈ పాటకి మ్యూజిక్ డైరెక్ట్ చేసిన మహావీర్ యలేంద్ర గారు కూడా ఎంతో గొప్పగా కంపోజ్ చేయడం జరిగింది. ఈయన కూడా క్లింకార రామ్ చరణ్ గారి కూతురు క్లింకారా గారి గురించి కూడా పాట రాయడం జరిగింది. అండ్ అలాగే ఎంతో గొప్పగా మ్యూజిక్ అందించారు ఈ మన స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి పాటకు కూడా. సో ఈ పాటని ఇప్పుడు సింగర్ గౌతమ్ పాడబోతున్నారు. ఒక్కసారిగా అందరు చప్పట్లు కొట్టండి.
గణపతి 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 తుంచెయ్యహం కొలవగా నీ గజముఖం వెలగదా మా జాతకం. దండకీ నదిలో దొరికావయ్యా మహర్షికి వంద జన్మాల పుణ్యాల పంటై ముమ్మాటికి చాముండేశ్వర మహర్షి పాషాణ గణేశయ్య నీది మా భారం. గణపతి ప్రణమామ్యహం గణపతి తుంచెయ్యహం కొలవగా నీ గజముఖం వెలగదా మా జాతకం. ఓం ప్రప్రథమ పూజా ప్రతిమ వక్రతుండ రాజా చతుషష్టికల చంద్ర గర్వహర అర్ధకోటి తేజ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి పూజల్లో ఎన్నో విచిత్రాలు చూపేటి విఘ్నేశ్వర. చింతచౌల గణనాథ మేటి సిరుల గుణమేధ సాతి నీకు నువ్వే కదా. ఏకదంత గణపయ్య చీకు చింతపోయేలా గురుమందు క్షణకాల గ్రహబాధలే తీర్చవా. హేమారణ్యముని సంకల్పమై తెంచే శతవర్షాలుగా అద్భుతాలెన్నో చూపించే చాముండేశ్వర మహర్షి పాషాణ గణేశయ్య నీది మా భారం. గణపతి ప్రణమామ్యహం గణపతి ప్రణమామ్యహం.
మూలాధారమందుండేటి మూషికా వాహన, మాలో క్రోధమంతం చేయయ్యవా దీవెనా. వ్యాసుడు చెబితే భారతం రాసిన చేత్తోనే గవ్వల్ని వేయించి నవ్వుల్ని పోయించరా. ఒంటి కొమ్ము దేవేర పంట మాది పండేల ఇంటి నింట కొలువుండరా. కంటమమ్ము కరుణించి కంటకాలు తొలగించి ఎలుకెక్కి ఏడేడు లోకాలు వెలిగించరా. సాలిగ్రామ శ్వేతాత్మూల వినాయక వజ్ర కవచ చాముండి మాతా ఉపాసక చాముండేశ్వర మహర్షి పాషాణ గణేశయ్య నీది మా భారం గణపతి ప్రణమామ్యహం. గణపతి ప్రణమామ్యహం. గణపతి ప్రణమామ్యహం. Thank you, thank you అండి.
Thank you so much Gautam garu.
Shambho Mahadeva, Shambho Mahadeva, Shambho Mahadeva, Mrityunjaya పాహి, మృత్యుంజయ పాహి, మృత్యుంజయ పాహి. గంగాధరా శంభో స్వయంభో శంభో శంకరా.
రుద్రాక్ష వైభవం.